మలిదశ ఉద్యమకారుడైనటువంటి పోలీస్ కిష్టయ్య యొక్క 15వ వర్ధంతి సందర్భంగా హనుమకొండలోని అమరవీరుల స్తూపం వద్ద ముదిరాజ్ సంఘ నాయకులు నివాళులర్పించారు. తెలంగాణ రాష్ట్ర సాధనకై సెల్ టవర్ ఎక్కి తన సర్వీస్ రివాల్వర్తో కాల్చుకొని ప్రాణత్యాగం చేసినటువంటి తొలి అమరుడు పోలీస్ కిష్టయ్య. తన వర్ధంతిని అధికారికంగా ప్రకటించి రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం జరిపించాలని, అదేవిధంగా ప్రతి పోలీస్ స్టేషన్లో పోలీస్ కిష్టయ్య చిత్రపటాన్ని ప్రతిష్ఠించాలని డిమాండ్ చేస్తూ ముదిరాజ్ సంఘ నాయకులు నివాళులర్పించారు.
మలిదశ ఉద్యమకారుడు, ఉద్యమ ముదిరాజు బిడ్డ పోలీస్ కిష్టయ్య గారి ఈరోజు 15వ వర్ధంతిని హనుమకొండ అర్బన్ జిల్లా ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి ప్రధాన కార్యదర్శి పల్లవేని అశోక్ గారు, వివిధ మా కుల బంధువులందరూ కూడా విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని అమరవీరుల స్తూపం కాడ ఈరోజు ఘన నివాళులు అర్పించడం జరిగినది. పోలీస్ కిష్టయ్య గారి ఈ యొక్క జయంతి వర్ధంతులు అన్నీ కూడా అధికారికంగా ప్రభుత్వమే నిర్వహించాలని, ఎందుకంటే తొలి అమరుడైన పోలీస్ కిష్టయ్య గారి యొక్క జయంతి వర్ధంతులు అధికారికంగా నిర్వహించాలి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ప్రతి పోలీస్ స్టేషన్లలో ఆయన యొక్క నివాళులు కూడా ఈ రోజు కానీ ఇప్పటికీ గత ప్రభుత్వంలో చెప్పడం జరిగింది, ఈ ప్రభుత్వం కూడా మేము చెప్పడం జరుగుతున్నది. అయినా కూడా చేయడం లేదు. ఎందుకంటే పోలీస్ కిష్టయ్య అనే ఒక ఉద్యోగి మా ముదిరాజు ముద్దుబిడ్డ అమరుడైనందుకు మేమందరం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని రాష్ట్ర పిలుపు మేరకు రాష్ట్రం మొత్తంలో అన్ని యొక్క జంక్షన్లలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతున్నది. జై ముదిరాజుల ఐక్యత, జోహార్ పోలీస్ కిష్టన్న.
వ్యాప్తంగా పోలీసు కిష్టయ్య ముదిరాజు గారి వర్ధంతిని, 15వ వర్ధంతిని తెలంగాణ ముదిరాజు మహాసభ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈనాడు జరుపుకుంటున్నాము. మరి ఎవరి పోలీసు కిష్టయ్య, ఎందుకు ఈ వర్ధంతి జరుపుకోవాల్సిన ఆవశ్యకత ఏర్పడింది అని అంటే, మరి పోలీసు కిష్టయ్య నిజామాబాద్ జిల్లా బిక్కనూరు మండలం శివాయపల్లె గ్రామానికి చెందినటువంటి పోలీసు కిష్టయ్య ముదిరాజు గారు. మరి ఆయన చిన్నప్పటి నుంచే విద్యార్థి దశ నుంచే చురుకైన పాత్ర పోషిస్తూ 17 సంవత్సరాల పాటు పోలీసు ఉద్యోగం చేస్తూ 17 సంవత్సరాలలో 15 సంవత్సరాలు మరి ప్రభుత్వంతో ప్రశంస పత్రాలు అందుకోవడమే కాకుండా మరి ఉమేష్ చంద్ర ఆ స్మారక అవార్డును కూడా తీసుకోవడం జరిగింది. మరి ఎప్పుడైతే 29 నవంబర్ 2009లో మరి కేసీఆర్ గారు తెలంగాణ కోసం ఉత్తర తెలంగాణ భవనం నుండి కరీంనగర్ నుండి బయలుదేరి మరి సిద్దిపేటలో అమర నిరాహార దీక్షకు బయలుదేరిన సందర్భంలో మరి ఆ రోజు అలుగునూరు వద్ద అరెస్ట్ చేసినప్పుడు అలుగురు వద్ద అరెస్ట్ చేసి warangal సెంట్రల్ జైలుకు వారిని తరలించిన సందర్భంలో మరి అదే రోజు మరి శ్రీకాంతాచారి హైదరాబాద్లోని ఎల్బీ నగర్ చౌరస్తాలో ఒంటిపై కిరోసిన్ పోసుకుని 70% పైన కాలి మరి ఆ రోజు ఆయన ఆసుపత్రిలో చేరడం జరిగింది. ఈ రెండు సన్నివేశాలు చూసినటువంటి పోలీసు కిష్టయ్య ముదిరాజు మరి ఇక తెలంగాణ రాదు, నా చావుతోనే తెలంగాణ రావాలి అని చెప్పి మరి కామారెడ్డి పట్టణంలో ఉన్నటువంటి ఫంక్షన్ హాల్ దగ్గర గల అనంత సాయి ఫంక్షన్ హాల్ వద్ద గల మరి సెల్ టవర్ ఎక్కి మన సర్వీస్ రివాల్వర్తో అంతకు